హలో ఎవరివన్, ఇలా బ్యాక్ పార్ట్స్కి వచ్చేసి ఇలా డ్రాప్ షేప్ కానీ డైమండ్ షేప్ కానీ రకరకాల షేప్లు వేసుకుంటాం కదా. ఇలా డ్రాప్ షేప్ వచ్చినప్పుడు మనకి షోల్డర్స్ అనేవి మనం వేసిన అంటే మెయిన్ పీస్కి వేస్తారు కదా వర్క్ అనేది, ఆ వర్క్కి మనం లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా. ఆ రెండింటికి అనేది మనకి అస్సలు మ్యాచ్ కానప్పుడు, రెండు షోల్డర్స్ అనేవి ఒక దగ్గరికి రానప్పుడు ఈ సింపుల్ టిప్ అనేది యూజ్ చేసుకోండి. చాలా యూజ్ అవుతుందండి, అందరికీ చాలా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వెళ్తుందన్నమాట ఈ వీడియో అనేది. ఇక్కడ చూసారా, మెయిన్ పీస్కి అనేది లైనింగ్ పీస్కి అనేది అస్సలు మ్యాచ్ కావట్లేదు అనమాట. ఇలా మ్యాచ్ కానప్పుడు మనము షోల్డర్స్ అనేవి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే వేస్తే మీకు చాలా బాగా కుదురుతుందండి బ్లౌజ్ అనేది. ఇక్కడ వచ్చేసి చూడండి, వర్క్ ఎక్కడికుందో, మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దీనికి దీనికి ఎంత తేడా ఉందో చూడండి. ఇలా తేడా వచ్చినప్పుడు మనము మెయిన్ పీస్ మీద వన్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. వన్ ఇంచెస్ మనకి లైనింగ్ పీస్కి మెయిన్ పీస్కి ఎంత తేడా ఉందో అంతకి స్టిచ్ అనేది వేసుకొని తర్వాత కూడా ఇంకా సరిపోనప్పుడు మెయిన్ పీస్ అనేది అస్సలు కదిలీయకూడదండి, ఎక్కడా కట్ చేయకూడదు. అలా కట్ చేయకుండా మనము the lining పీస్లోనే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఇంకా షోల్డర్ అనేది సరిపోవట్లేదు. ఇలా సరిపోనప్పుడు లైనింగ్ పీస్ మధ్యలోకి చూడండి, ఇలా మధ్యలోకి కట్ చేసుకొని మనం షోల్డర్స్ అనేవి ఇలా విడదీసినట్టు వేసుకోవాలన్నమాట స్టిచ్ చేసేటప్పుడు. దాన్ని కూడా చూపిస్తాను. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మెయిన్ పీస్ అనేది మనం ఇలా వేసేసుకున్న తర్వాత ఈ లైనింగ్ పీస్ని కూడా ఇలా పెట్టేసుకొని మనము బ్యాక్ డీప్ అనేది ఎక్కడి వరకు చూసుకొని అక్కడ వచ్చేసి మనం మధ్యలో స్టిచ్ వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేయాలన్నమాట. చాలా నిదానంగా వేస్తేనే, మనం ఎంత నిదానంగా కుడితే అంత పర్ఫెక్ట్గా కుదురుతుందండి బ్లౌజ్ అనేది. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా కుదరాలంటే ఇలా నిదానంగా వేసుకుంటూ రావాలి. ఇలాంటి తప్పులు జరగకుండా ఉండాలంటే మనము ఇలా వర్క్కి ఇచ్చినప్పుడు మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అనేది ఇస్తే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మనము బాడీ కొలతలు ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎంత అంటే అంత పెట్టేసి మనకి ఇలా డి వర్క్ అనేది నెక్ అనేది తేడా వచ్చేసింది అనమాట. అలా తేడా రాకుండా ఉండాలంటే మనం మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చేసేయాలని, బాగా కుదిరిన బ్లౌజ్ ఇచ్చేసామనుకోండి మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. చూడండి, మొత్తం స్టిచ్ చేశాక లిక్ అనేది ఎలా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే నా వీడియోస్ టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయండి. చిన్న చిన్న టిప్స్ వల్లనే బ్లౌజులు అనేవి చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి కదా. అలాంటి టిప్స్ కావాలంటే మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయన్నమాట. మీకు ఎలాంటి టిప్స్ కావాలో నాకు కామెంట్ చేసేసేయండి. ఈ టిప్ అనేది మీకు యూజ్ అయితే టిప్ యూజ్ అయిందని చెప్పేసి కామెంట్ చేసేసేయండి. చూడండి.
అని చెప్పడం మర్చిపోయానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Tata, see one next video. Bye.